ఫ్రెండ్స్, మనం లాస్ట్ టైం చెప్పుకున్న కన్యాదానం ఎపిసోడ్లో వసు రీషుని హగ్ చేసుకుంటుంది కదా, సో వాళ్ళ ఫీలింగ్స్ అలా ఉంటాయి. నెక్స్ట్ వసు వాళ్ళ బెడ్రూమ్లో టేబుల్ దగ్గర కూర్చుని తన బుక్ తీసుకుని రైటింగ్స్ అదే స్టోరీస్ రాస్తూ ఉంటుంది కదా, సో రాద్దాం అనుకుంటుంది. కానీ తన మైండ్ మాత్రం కొన్ని క్షణాల క్రితం జరిగిన ఆ పీస్ఫుల్ మూమెంట్ దగ్గరే ఉండిపోతుంది. రెండు మోచేతులు టేబుల్ మీద పెట్టి చేత్తో తల పట్టుకుని కూర్చుంటుంది అనమాట. చాలా ఫ్రస్ట్రేటెడ్గా, చాలా స్ట్రెస్ఫుల్గా అనిపిస్తుంది తనకి ఆ ఫ్రస్ట్రేషన్. ఎందుకంటే తను తన హస్బెండ్ గురించి తప్ప వేరే వ్యక్తి గురించి ఆలోచిస్తా అని ఎప్పుడూ అనుకోలేదు. తన భర్త కౌగులించుకున్నప్పుడు రాని ఫీలింగ్స్ వేరే వ్యక్తిని కౌగులించుకున్నప్పుడు అలా ప్రశాంతంగా అనిపించడం, హాయిగా అనిపించడం, అలా ఫీల్ అవ్వడం తప్పని తనకి తెలుసు. అందుకే ఈ ఫ్రస్ట్రేషన్. వసు అలా ఫుల్ ఫ్రస్ట్రేట్ ఫీల్ అవుతూ ఉంటే అదే టైంలో అజయ్ వస్తాడు వాళ్ళ రూమ్లోకి. వసుకి అజయ్ వచ్చినట్టు తెలియదు అనమాట. ప్రీవియస్గా జరిగిన ఆ మూమెంట్స్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అజయ్ రూమ్లోకి రాగానే వసుని చూస్తాడు. సో తను ఏదో ఆలోచిస్తూ ఉంటుంది కదా, నవ్వుకుని నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ వసు దగ్గరకు వస్తాడు. వసు వెనక నిలబడి కొంచెం లైట్గా వసు చెవి దగ్గరికి వంగి భూ అంటాడు. ఆ అని ఒక్కసారిగా ఉలికిపడి వసు లేస్తుంది తన చైర్లో నుంచి. చూసి అజయ్ ఫుల్ గట్టిగా నవ్వుతూ ఉంటాడు. ఎంత భయపడ్డానో తెలుసా, ఏంటి అజయ్ అని సీరియస్ అవుతుంది. అజయ్ నవ్వుతూనే వసుని దగ్గర తీసుకుని హగ్ చేసుకుని I'm sorry wifey అంటాడు. వసు కూడా అజయ్ని హగ్ చేసుకుంటుంది. అజయ్ హగ్ చేసుకునేసరికి మళ్ళీ వసుకి రీషుని హగ్ చేసుకోవడం గుర్తొస్తుందనమాట. ఆ హగ్లో ఉన్న ఆ కంఫర్ట్, పీస్ అజయ్ హగ్లో అస్సలు ఫీల్ అవ్వలేదు. ఎందుకు ఆ ఫీలింగ్ రావట్లేదు అనేసి వసు ఇంకా ఇంకా గట్టిగా టైట్గా హగ్ చేసుకుంటూ ఉంటుంది. తను రీషుని హగ్ చేసుకున్నప్పుడు వచ్చిన ఆ కంఫర్ట్, ఆ పీస్ఫుల్నెస్ అదంతా తన హస్బెండ్ హగ్లో కూడా రావాలి అని ఏదో ఒక చిన్న హోప్తో ఇంకా ఇంకా టైట్గా హగ్ చేసుకుంటుంది, వస్తుంది కదా అని. But nothing happened. ఇంకా వసు గుండె పగిలిపోతుందన్నమాట. కళ్ళల్లో నుంచి కన్నీళ్ళు కారిపోతూ ఉంటాయి. వెంటనే కళ్ళు తుడుచుకుని నార్మల్గా నిల్చుంటుంది. అజయ్, మీరు వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి రండి, నేను డిన్నర్ తీసుకొచ్చేస్తా. నెక్స్ట్ అజయ్ వాష్రూమ్కి వెళ్తాడు. తర్వాత వసు కిందకు వస్తుంది. కరెక్ట్గా కిచెన్ డోర్ స్టెప్స్ దగ్గర ఆగిపోతుంది అనమాట. రిషు షర్ట్లెస్ ఉంటాడనమాట. సో అది చూసిన వెంటనే తన గుండె ఆగిపోయినంత పని అవుతుంది. వసు కళ్ళు అలా రీషు బాడీని స్కాన్ చేస్తూ ఉంటాయి. ఓన్లీ ఇంకా full muscular body, six packs, abs, ఒక మోడల్ లైక్ బాడీలా అనిపిస్తుంది అనమాట రీషుది. సో తనకి తెలియకుండానే హెవీగా బ్రీత్స్ తీసుకుంటూ ఉంటుంది, గొంతు ఆరిపోతుంది. ఇంతకుముందు ఏ అబ్బాయిని చూసి ఎప్పుడు కూడా ఇలా ఫీల్ అవ్వలేదు వసు. ఇదేం ఫస్ట్ టైం కాదు షర్ట్ లేకుండా అబ్బాయిల్ని చూడడం. సో ఇంతకుముందు ఎప్పుడు కూడా ఏ అబ్బాయితో అలాంటి ఫీలింగ్స్ రాలేదన్నమాట. ఫస్ట్ టైం రీషుని చూసి తన బాడీలో ఏదో హీట్ జనరేట్ అవుతున్నట్టు అనిపిస్తుంది. ఫేస్ అంతా రెడ్గా అయిపోయి ఫేస్లో నుంచి ఏదో కాలిపోయి పొగలు వస్తాయి చూడండి, బర్నింగ్ అయిపోతున్న వెచ్చగా అయిపోతుంది మొత్తము. సో తన ముందు అలాగా రీషు షర్ట్ లేకుండా ఉండేసరికి, ఈవెన్ అజయ్ ఎప్పుడైనా వాష్రూమ్లో నుంచి షర్ట్ లేకుండా బయటకు వచ్చినా కూడా తను ఎప్పుడూ అలా ఫీల్ అవ్వలేదు, ఆ ఫీలింగ్స్ రాలేదు. రీషు ఫ్రిడ్జ్లో నుంచి వాటర్ బాటిల్ తీసి ఒక గాజు గ్లాసు కిచెన్ స్లాబ్ మీద పెట్టి అందులో వాటర్ పోస్తూ ఉంటాడు. తనకి ఎందుకో ఎవరో తననే చూస్తున్నట్టు అనిపిస్తుంది అనమాట. సో ఫేస్ పక్కకు తిప్పుతాడు. రిషుకి లైట్గా వసులా అనిపిస్తుంది అనమాట. వసు ఏమో రిషు ఫేస్ పక్కకు తిప్పేసరికి గోడ వైపుకి వెళ్ళిపోతుంది అనమాట, దాక్కుంటుంది తనకు కనిపించకుండా. స్ప్లిట్ ఆఫ్ సెకండ్స్లో తను వసుని చూస్తాడు. షట్, మళ్ళీ తన గురించి ఆలోచిస్తున్నా అనుకుంటాడు. యాక్చువల్గా తను వసు గురించి ఆలోచిస్తూ ఉంటాడనమాట. సో అది నిజం కాదు, నిజమైన వసు కాదు, జస్ట్ చూశాను అనుకుంటాడు అంతే. వసు తర్వాత కొంచెం రిలాక్స్ అయ్యాక నార్మల్గా కిచెన్ లోపలికి వెళ్ళిపోతుంది. రీషు వెంటనే వసు వైపు చూస్తాడు. వసు కూడా ఓన్లీ ఇంకా రీషు వైపే చూస్తూ ఉంటుంది. వసు చూసేసరికి తను స్మైల్ ఇస్తాడు, తను కూడా తిరిగి స్మైల్ ఇస్తుంది. ఆ తర్వాత రీషు వసుని దాటుకుని కిచెన్లో నుంచి బయటకు వెళ్తూ ఉంటే రీషు తన పక్క నుంచి వెళ్ళేసరికి ఒక తన బాడీలో నుంచి హీట్ తిని బాడీకి తగిలినట్టు, తన హార్ట్ బీట్ ఒక్కసారిగా స్కిప్ అయినట్టు అనిపిస్తుంది. సో ఒక్కసారిగా ఫేస్ పైకి పెట్టుకుని ఓ గాడ్ ఏం జరుగుతుంది నాకు అనుకుని దేవుణ్ణి అడుగుద్ది అనమాట. లోపలేమో తన హార్ట్ ఏడుస్తూ ఉంటుంది, ఏంటి ఫీలింగ్స్ అనుకుంటూ. రీషు తన రూమ్లోకి వెళ్ళిపోయి బెడ్ పైన పడుకుని తన షర్ట్ని టైట్గా గుండెలకి హత్తుకుని పడుకుంటాడు. ఎందుకంటే ఆ షర్ట్లో నుంచి వసు ఫ్రాగ్రెన్స్ వస్తుందన్నమాట. తను ఆ షర్ట్ని బ్యాక్ సైడ్ నుంచి హక్ చేసుకునేసరికి ఆ షర్ట్ని పట్టుకుంటే ఇంకా తనని పట్టుకున్నట్టే ఫీల్ అవుతాడు, వసుని పట్టుకున్నట్టే. తను అలా ఆ షర్ట్ని హక్ చేసుకుంటే వసుని హక్ చేసుకున్నట్టే అనిపిస్తుంది. చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది అనమాట. ఇంకా ఆ గర్ల్, ఆ అమ్మాయి గురించి థింక్ చేస్తే ఇంకా క్రేజీ, ఇంకా పిచ్చివాడు అయిపోతున్నాడు. ఇప్పటి వరకు తనంటే అట్రాక్షనే అనుకున్నాడు, బట్ ఈ హక్ తర్వాత వసు మీద తన ఫీలింగ్స్ కేవలం అట్రాక్షన్ మాత్రమే కాదు, అంతకు మించి అని అర్థమవుతుంది రీషుకి. కానీ అది తప్పని తెలిసి ఆ ఫీలింగ్స్ని పక్కన పెట్టేద్దాం అనుకుంటాడు. కానీ తన హార్ట్ని వసుతో ప్రేమలో పడకుండా ఆపడం తన వల్ల అస్సలు కాదు. ఒక రెండు విషయాల్లో మాత్రం రీషు లోపల లోపలే చచ్చిపోతున్నాడు. అదేంటంటే, ఒకటి తను ప్రేమిస్తున్న అమ్మాయి తనకి ఎప్పటికీ దొరకదు. రెండోది ఏంటంటే తన బెస్ట్ ఫ్రెండ్ వైఫ్కి అట్రాక్ట్ అవుతున్నాను అనే గిల్టీ ఒకటి. ఈ రెండు లోపల లోపలే రీషుని చంపేస్తున్నాయి. అలా రీషుకి ఒక ఫ్లాష్ బ్యాక్ గుర్తొస్తుంది. రీషు తన 14 years birthday అప్పుడు టెర్రస్ పైకి వెళ్ళి రైలింగ్ని పట్టుకుని పైన ఆకాశంలో నక్షత్రాలని సాడ్గా చూస్తూ ఉంటాడు. తను చాలా అప్సెట్గా ఉంటాడనమాట, ఫుల్ హర్ట్ అవుతాడు. ఎందుకంటే తన పేరెంట్స్ ఫుల్ బిజీ ఉంటారనమాట. ఈవెన్ తన బర్త్డేకి కూడా విష్ చేయరు ఆ రోజు.
ఈరోజు నా బర్త్డే కదా, నా పేరెంట్స్ ఈ గిఫ్ట్ తెస్తే బాగుండు, ఆ గిఫ్ట్ తెస్తే బాగుండు అని కూడా ఎప్పుడూ ఏది ఆశించలేదు. జస్ట్ వాళ్ళు విష్ చేస్తే చాలు అని అనుకునేవాడు. అది కూడా చేసేవాళ్ళు కాదనమాట. వాళ్ళంతా బిజీగా ఉండేవారు. రీషు ఇక్కడేం చేస్తున్నావు, రా నాతో అంటూ అజయ్ వచ్చి రిషి షోల్డర్ మీద ట్యాప్ చేస్తాడు. రిషు వెంటనే వెనక్కి తిరిగి సాడ్గానే స్మైల్ ఇచ్చి వాళ్ళిద్దరూ కిందకు వస్తారనమాట. అజయ్ రిషు నెక్ మీద చేయి వేసి గట్టిగా దగ్గరకు పట్టుకుని ఇద్దరు దిగుతూ ఉంటారు. అలా దిగుతూ ఉంటే హాల్లోకి వచ్చేసరికి రిషు కళ్ళు మెరిసిపోతూ ఉంటాయి అనమాట ఆ హాల్లో ఉన్న డెకరేషన్ అంతా చూసి. అజయ్ మొత్తం రిషు వాళ్ళ మేడ్స్తో వాళ్ళ హెల్ప్ తీసుకుని డెకరేషన్ చేపిస్తాడు హాల్ అంతాని. సో సెంటర్లో టేబుల్ వేసి దాని మీద కేక్ ఉంటుంది. రిషు అది చూసి తన మొహంలో, చిన్నపిల్లలు కదా, సో తన మొహంలో నవ్వు వచ్చేసరికి అజయ్ కూడా స్మైల్ వస్తుందన్నమాట. తన బెస్ట్ ఫ్రెండ్ని అలా అప్సెట్గా ఉండడం అస్సలు చూడలేడు అజయ్. సో తన బెస్ట్ ఫ్రెండ్ హ్యాపీనెస్ కోసం ఈ అరేంజ్మెంట్స్ అన్నీ చేస్తాడనమాట. Happy birthday my best friend అని అజయ్ చెప్తాడు. అప్పుడు రీషు అజయ్ వైపు చూసి వెంటనే టైట్గా హగ్ చేసేసుకుంటాడు thank you చెప్తూ. నేనుండగా నువ్వెప్పుడూ ఒంటరి కాదు రీషు, ఎప్పుడూ నేను నీతోనే ఉంటా అని అజయ్ చెప్పేసరికి రీషు జస్ట్ స్మైల్ ఇస్తాడనమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది తన లైఫ్లో అజయ్ లాంటి మంచి ఫ్రెండ్ దొరికినందుకు. సో అలాగా తన బర్త్డే ఫ్లాష్ బ్యాక్ గుర్తొస్తుందనమాట. ఇంకా అది గుర్తొచ్చి రీషు కళ్ళల్లో నుంచి కన్నీళ్ళు కారిపోతూ ఉంటాయి. ఎవ్వరూ తన పక్కన లేని టైంలో తన ఫ్రెండ్ అజయ్ మాత్రమే తన పక్కన ఉన్నాడు. చాలా గిల్టీగా అనిపిస్తుంది ఇప్పుడు ఈ ఫీలింగ్స్కి. అజయ్ ఎప్పుడూ కూడా తన గురించి కంటే రిషు గురించే ఎక్కువ ఆలోచిస్తూ వస్తాడనమాట. చిన్నప్పటి నుంచి తన ఫ్రెండ్ని బాగా చూసుకోవాలని, రిషుని ఎప్పుడూ ఒంటరిగా వదిలేయకుండా తన అప్ అండ్ డౌన్స్లో ఎప్పుడూ కూడా తనకి సపోర్టింగ్గానే ఉండేవాడు ప్రతిసారి. అలాంటి అజయ్ వైఫ్కి అట్రాక్ట్ అవ్వడం అనేది చాలా గిల్టీగా అనిపిస్తుంది. తన ఫ్రెండ్ని మోసం చేస్తున్నట్టు అనిపిస్తుంది అనమాట. I'm sorry Ajay, I'm sorry రా, కానీ ఈ ఫీలింగ్స్ నేను అసలు కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను. నాకు అసలు నాతో ఏం జరుగుతుందో, నాకు అసలు ఏం జరుగుతుందో, ఎందుకు జరుగుతుందో అస్సలు అర్థం కావట్లేదు అనుకుని ఇంకా ఫుల్ ఏడవడం స్టార్ట్ చేస్తాడు. నో, మన ఫ్రెండ్షిప్ మధ్యలోకి ఎవరిని రానివ్వను, నెవ్వర్ అంటూ కోపంగా లేచి కూర్చుంటాడు. చేతిలో ఉన్న షర్ట్ వైపు చాలా కోపంగా చూస్తాడనమాట, టైట్గా పట్టుకుని. తను ఆ షర్ట్ని అలా చూస్తుంటే తన కళ్ళల్లో ఇంకా పెయిన్, బాధ, కోపం, గిల్ట్ అన్నీ కనిపిస్తాయి. నాళ్ళు తన హార్ట్ని ఇగ్నోర్ చేస్తూ చాలా బాధపడ్డాడు. తను ఎంత బాధపడినా, తన హార్ట్ని ఎంత బాధ పెట్టినా కానీ తను కావాలనుకునేది మాత్రం ఎప్పటికీ తనకి రాదు కదా. వెంటనే బెడ్ మీద నుంచి లేచి నిల్చుని ఒక లైటర్ తీసుకుని ఒక చేత్తో షర్ట్ పట్టుకుంటాడు, ఇంకొక చేత్తో లైట్ వెలిగిస్తాడు ఫైర్. ఆ షర్ట్ని అలా చూస్తూ ఉండిపోతాడు. కళ్ళలో నుంచి నీళ్ళు కారిపోతూ ఉంటాయి. ఒకసారి ఆ షర్ట్ని దగ్గరకు తీసుకుని నోస్ దగ్గర పెట్టుకుని స్మెల్ పీలుస్తాడు. వన్ లాస్ట్ టైము వసు ఫ్రాగ్రెన్స్ని ఇంకా మనస్ఫూర్తిగా తీసుకుంటాడనమాట లోపలికి. ఆ ఫ్రాగ్రెన్స్ ఫుల్ ఆస్వాదించిన తర్వాత రీషు కళ్ళు తెరిచి కోపంగా బర్న్ అయిపోతూ ఉంటాయి తన కళ్ళు. ఆ షర్ట్ని కొంచెం దూరంగా పెట్టి కింద నుంచి ఫైర్ అంటిస్తాడు. అది అలా కాలుతూ ఉంటే కింద పడేస్తాడు. దాంతోపాటు రీషు కూడా నిర్జీవంగా నేలపైన మోకాళ్ళ మీద కూర్చుండిపోయి ఏడుస్తూ ఉంటాడు. కళ్ళలోంచి నీళ్ళు కారిపోతాయి. ఆ షర్ట్తో పాటు తన మనసులో వసుపై ఉన్న ఫీలింగ్స్ని అన్నీ బర్న్ అయిపోతున్నట్టు ఫీల్ అవుతాడు. తనకి వసు పైన ఉన్న ఫీలింగ్స్ని బర్న్ చేయడం అంటే తన కళ్ళ ముందు తన హ్యాపీనెస్ కాలిపోతుంది. ఇంకో పక్కన వసు తన రూమ్లో బ్లాంకెట్ కింద తన హస్బెండ్ని పట్టుకుని పడుకుని ఉంటుంది. తన ఆలోచనలు మాత్రం వేరే వ్యక్తి గురించి. పక్కన అజయ్ ప్రశాంతంగా నిద్రపోతాడు. కానీ తన కళ్ళకి కునుకు మాత్రం రాదు. తన హస్బెండ్ చేతుల్లో ఉండి కూడా వేరే వ్యక్తి గురించి ఎందుకు ఆలోచిస్తున్నానా అని చాలా క్రేజీ క్రేజీ ఫీలింగ్స్ వస్తాయి. తనని అన్కండిషనల్గా లవ్ చేసే తన హస్బెండ్ గురించి తప్ప వేరే వ్యక్తి గురించి అస్సలు ఆలోచించకూడదు అనుకుంటుంది. కానీ తన హార్ట్, తన మైండ్ రీషు దగ్గరికే వెళ్ళిపోతూ ఉంటుంది. తను ఎలా ఫీల్ అవుతుందంటే తన హస్బెండ్ని చీట్ చేస్తున్నట్టు, I mean వేరే వ్యక్తి గురించి ఆలోచించడం కూడా హస్బెండ్ని చీట్ చేస్తున్నట్టే కదా. సో అంతలాగా గిల్టీగా ఫీల్ అవుతుంది. తన కళ్ళు మూసుకుంటే చాలు వెంటనే ఆ ఇమేజ్ ఒకటి ప్రత్యక్షమైపోతుంది అనమాట. రీషుది షర్ట్ లేకుండా చూసింది కదా కొద్ది క్షణాల క్రితం. సో భయమేస్తుంది అనమాట. కళ్ళు తెరిచేస్తుంది. అసలు కళ్ళు మూసుకోవాలంటే భయమేసేస్తుంది, రీషు వచ్చేస్తున్నాడు తన కళ్ళ ముందరికి అని. తనకి ఇంకా అర్థం కాలేదు, తన హార్ట్ ఎప్పుడు తన హస్బెండ్ని లవ్ చేయలేదు, తను ఇప్పుడు రీషుని లవ్ చేస్తుంది అని. సో అజయ్ని ఇంకా గట్టిగా పట్టుకుంటూ ఉంటుంది. ఏమైనా చేంజెస్ వస్తాయేమో తన ఫీలింగ్స్లో, తను ఏమైనా తనకు ఆ పీస్ వస్తుందేమో అనేసి. అస్సలు నిద్ర పట్టదు ఇంకా నైట్ అంతని. లాస్ట్ నైట్ ఇంక ఇద్దరికి, వసుకి రీషుకి కూడా నిద్ర పట్టదు. వసు అయితే పడుకుందామని ట్రై చేస్తుంది, కానీ కళ్ళ ముందరికి రీషు వచ్చేసరికి ఒక్కసారిగా లేచి హెవీ హెవీగా బ్రీత్స్ అవి తీసుకుంటూ ఉంటుంది. ఒక పక్కనేమో చాలా కన్ఫ్యూజింగ్గా ఉంటుందన్నమాట, ఎందుకు తను రీషు గురించి అలా ఆలోచిస్తుంది అని. ఇంకో పక్క తన హార్ట్ రీషుని కోరుకుంటూ ఉంటుంది. చాలా రెస్ట్లెస్గా అనిపిస్తుంది తనకు దూరంగా ఉండడం వల్ల. సో ఆ సెక్యూరిటీ, ఆ కంఫర్టబిలిటీ కావాలని కోరుకుంటూ ఉంటుంది తన హార్ట్. వసుకి ఆ మూమెంట్లో ఏమనిపిస్తుందంటే తను అజయ్కి సంబంధించింది కాదు, రీషుకి సంబంధించింది అనిపిస్తుంది. తన చేతుల్లోనే తన ఇల్లు ఉంది అని అనుకుంటుందన్నమాట. రిషి కూడా రాత్రంతా అలా నేల మీదే ఇంకా దగ్గరికి ముడిచిపోయి పడుకుని ఏడుస్తూ ఉంటాడు. తన కళ్ళ ముందర ఆ షర్ట్ కాలిపోతున్నా తన ఫీలింగ్స్ని కూడా వాటితో పాటు బర్న్ చేద్దాం అనుకుంటాడు, కానీ ఆ ఫీలింగ్స్ మాత్రం పోవు. తన మనసులో ఇంకా ఫీలింగ్స్ అలానే ఉంటాయి. తను ఎవరినైనా గట్టిగా పట్టుకుని ఏడవాలనిపిస్తుంది, కానీ తను చాలా ఒంటరిగా ఫీల్ అవుతాడు. సో రాత్రంతా తనకి తానే నచ్చ చెప్పుకుంటూ ఉంటాడనమాట. నో రాంగ్ రిషి రాంగ్, వేరే వాళ్ళ వైఫ్ గురించి ఆలోచించకూడదు, ఈ రాత్రి తర్వాత నువ్వు తిరిగి మళ్ళీ పాత రిషబ్ లాగా మారిపోవాలి, ఫుల్ స్ట్రెస్ ఫ్రీ ఏ టెన్షన్ లేకుండా హ్యాపీగా ఉండే రిషబ్ లాగా మారిపోవాలి అనుకుంటూ తనకి తానే నచ్చ చెప్పుకుంటూ ఉంటాడు. నెక్స్ట్ మార్నింగ్ వసు అజయ్లు డైనింగ్ టేబుల్ దగ్గర బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉంటారు. రిషి నార్మల్గా వచ్చి గుడ్ మార్నింగ్ అజయ్. అజయ్ రీషుని చూసి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చాలా రోజుల తర్వాత మార్నింగ్ టైము రీషుని చూస్తున్నాడు. ఈ మధ్యన తప్పించుకుంటూ వెళ్ళిపోతున్నాడు కదా, మార్నింగ్ అందరూ లేవక ముందరే ఆఫీస్కి వెళ్ళిపోయి ఎవరు అందరూ పడుకున్న తర్వాత ఇంటికి రావడం, అలా తప్పించుకుంటూ తిరిగేవాడు కదా ఇన్నాళ్ళు. సో ఈరోజు కనిపించేసరికి అజయ్కి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అజయ్ కూడా తిరిగి గుడ్ మార్నింగ్ చెప్తాడు. ఆ తర్వాత రీషు వసు వైపు చూసి గుడ్ మార్నింగ్ వసుంధర గారు అంటూ అజయ్ పక్కన చైర్లో కూర్చుంటాడు. రీషు తన్ని విష్ చేయగానే వసు కూడా గుడ్ మార్నింగ్ అని చెప్తూ రీషు వైపు చూస్తుంది. ఒక్క క్షణం తన హార్ట్ బీట్ స్కిప్ అయినట్టు అనిపిస్తుంది. వసు కొంచెం డీప్ బ్రీత్ తీసుకుని కొంచెం కామ్ డౌన్ అయ్యి తిరిగి ఇలా అంటుంది, చాలా రోజుల తర్వాత బ్రేక్ఫాస్ట్ టేబుల్ దగ్గర కనిపించారు. రిషు ఏం మాట్లాడు, జస్ట్ స్మైల్ ఇస్తాడు అంతే. ఆ స్మైల్ చూసి అంతే ఇంకా మొత్తం క్రేజీ క్రేజీ అయిపోతుంది లోపల హార్ట్లో. రిషు స్మైల్ వసుకి చాలా పర్ఫెక్ట్గా చాలా అట్రాక్టివ్గా అనిపిస్తుంది. ఆ తర్వాత అజయ్ రిషులు మాట్లాడుకుంటూ బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉంటారు. వసు మాత్రం ఏమీ తినకుండా అలా రిషునే చూస్తూ ఉండిపోతుంది. ఇప్పటి వరకు ఎప్పుడూ అబ్జర్వ్ చేసి ఉండదు. First time Rishu facial features అన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది, అలాగా అడ్మైరింగ్ చేస్తూ. రిషు కళ్ళు చాలా ఎమోషన్స్తో నిండిపోయి ఉన్నట్టు అనిపిస్తుంది. అలాగే తన నోసు, లిప్స్, మాట్లాడేటప్పుడు ఆ జా కదపడం, ఆ జా లైన్, గెడ్డం, తన ఎవ్రీవేర్ ఇంకా ప్రతి ఏ వైపు ఏ యాంగిల్ నుంచి చూసినా చాలా పర్ఫెక్ట్గా అనిపిస్తాడు. అలా చూస్తూనే ఉండిపోతుంది రీషు వైపు. వాళ్ళిద్దరూ ఒక్కసారిగా ఎందుకో నవ్వేసరికి అప్పుడు వస్తుందన్నమాట భూమి మీదకి. ఇప్పటి వరకు తను రీషునే చూస్తూ అలా ఉండిపోయిందన్న విషయం కూడా తనకి తెలియదు. సో వెంటనే రియలైజ్ అయ్యి తన ఫేస్ని కిందకి దించేసుకుంటుంది. కొన్ని క్షణాల క్రితం తను చేసిన పనికి, I mean తన హస్బెండ్ ముందరే వేరే అబ్బాయిని అలా అడ్మైర్ చేస్తూ చూడడం, సో అదంతా గుర్తొచ్చి తన్ని తానే తిట్టుకుంటుంది మనసులో. సో రీషు వల్ల తను చాలా డిస్టర్బ్ అయిపోతుంది అనమాట. రీషు అక్కడ ఉంటేనే తను అంతలా డిస్టర్బ్ అయిపోతుంది. సో ఏదో ఒక సాకు చెప్పి కిచెన్లోకి వెళ్ళిపోదామని, అజయ్ నేను ఇంకొన్ని దోశలు తీసుకొస్తా అని చెప్పి లేచి నిల్చుంటుంది. అజయ్ వసు వైపు చూసి ఓకే అన్నట్టు తల ఊపుతాడు. రీషు మాత్రం తను బ్రేక్ఫాస్ట్ తింటూ ఉంటాడు, పైకి చూడడు తన వైపు. వసు వెంటనే కిచెన్లోకి వచ్చి ఒక్కసారిగా తను బిగబట్టిన ఊపిరంతా వదిలి కొంచెం రిలీఫ్ ఫీల్ అవుతుందనమాట. అక్కడ ఉంటే ఇంకా తన మైండ్ని తన హార్ట్ని కంట్రోల్ చేసుకోలేదు అనేసి తనకు అర్థమవుతుంది. What happening to me, oh God, ఇదంతా చాలా తప్పు అనుకుంటూ తను అటు ఇటు తిరుగుతూ ఉంటుంది కిచెన్లో. లక్కీగా కిచెన్లో మేడ్స్ కూడా ఎవరు ఉండరు. సో తను చాలా ఫాస్ట్గా బ్రీత్ తీసుకుంటూ ఉంటుంది. తన బ్రెయిన్ పగులిపోతున్నట్టు అనిపిస్తుంది. తను ఇన్నాళ్ళు తన హస్బెండ్తో ప్రేమలో పడే మూమెంట్ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూసింది. ఏదో ఒక రోజు తన హార్ట్ తన హస్బెండ్ని ఇష్టపడుతుంది కదా అని వెయిట్ చేసింది ఇన్నాళ్ళు. బట్ తన హార్ట్ తన హస్బెండ్ని కాకుండా వేరే వ్యక్తిని ఇష్టపడడం స్టార్ట్ చేసింది. కానీ వసుకి ఈ ఫీలింగ్స్ అన్నీ తన హస్బెండ్ ఫ్రెండ్ మీద కాదు, తన హస్బెండ్ నుంచి రావాలనుకుంది. వసుకు కూడా లోపల ఏం జరుగుతుందో తెలుసు. తను కూడా రీషుని ఇష్టపడడం స్టార్ట్ చేస్తుంది. కానీ దాన్ని యాక్సెప్ట్ చేయాలంటే చాలా భయపడుతుంది. తన హస్బెండ్ని కాకుండా వేరే వ్యక్తిని ప్రేమిస్తున్నందుకు లోపల లోపల గిల్టీ స్టార్ట్ అవుతుంది. సో ఇప్పుడు వసు ఏం చేస్తుంది? ఇన్నాళ్ళకి ఒకరిని ప్రేమించింది. ప్రేమించడం అనేది తప్పు కాదు, బట్ పెళ్ళయ్యాక హస్బెండ్ని తప్ప వేరే వ్యక్తిని ప్రేమించవచ్చా? చూద్దాం వీళ్ళ స్టోరీ ఏం జరుగుతుంది.